Welcome back to biryanipotlam Cooking Channel. ఈరోజు mutton నల్లి బొక్కతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలామంది చేస్తూ ఉంటారు. ఇది పాత రెసిపీ అయినా చేయడానికి కొత్తగా అనిపిస్తుంది, చేయరాని వల్లైనా ఈజీగా నేర్చుకోవచ్చండి. mutton నల్లి బొక్క కొంతమంది చేసేటప్పుడు ఉడకటం లేదు, నీసు వాసన ఇలా వస్తుంది అనుకునే వాళ్ళకైతే చాలా ఈజీ టిప్స్ అండి. చూడండి, మరి mutton నల్లి బొక్క కూర చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా తినేయొచ్చండి. చూస్తుంటేనే నోరూరిపోయేలా ఉంటుంది. మరి వేడివేడి అన్నంలో ఇలా కలుపుకొని తింటుంటే mutton నల్లి బొక్కల కూర చాలా టేస్టీగా ఉంటుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ముందే మనకి దసరా పండుగ వస్తుంది కదా, mutton నల్లి బొక్క తినని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరండి. మరి mutton నల్లి బొక్క కూర ఎలా వండితే బాగుంటుంది, ఇలా చేసేస్తే చూసేద్దామా ఏ విధంగా తయారు చేసారో. చూడండి, నేనైతే mutton నల్లి బొక్క కోసం హాఫ్ కేజీ mutton నల్లి బొక్కలు అయితే ఇలా తెచ్చేసుకున్నానండి. ఈ సైజులో కొట్టించుకోవాలి, కనీసం చిన్నవి కాకుండా ఈ మీడియం సైజులో కొట్టించుకుంటే నల్లి బొక్కలు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని నేనైతే ఒక చిన్న కుక్కర్ అయితే పెట్టేసుకున్నానండి. హాఫ్ కేజీకి సరిపడా పెట్టేసుకోవాలి. రెండు విలాచీలు, ఐదు లవంగాలు వేసేసుకోవాలండి. తప్పనిసరిగా ఇవి వేయడం మూలంగా బొక్కలకి బాగా సూప్లో ఇంకిపోయి బాగా బాయిల్ అయ్యి మంచి స్మెల్ వస్తుంది. నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు రిబ్బలు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మనము ఈ విధంగా బాగా వేడైన నూనెలో రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టినవి కూడా వేసేసుకోవాలండి. కనీసం హాఫ్ కేజీకి నేను రెండు ఉల్లిపాయలు వేసుకున్నాను. ఒక స్పూను ఉప్పు కూడా వేసుకొని వన్ స్పూన్ నేను అల్లం కూడా ఫ్రెష్గా నూరు పెట్టింది ఇలా వేసుకోవాలండి. mutton curry మనము నాన్ వెజ్లు చేసేటప్పుడు మాత్రం మనం ఫ్రెష్గా అల్లం నూరేయడం మూలంగా మంచి టేస్ట్ వస్తుందండి. మాడకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. మనము అన్నీ వేసేసాం కదా, దానితో పాటు మనము చిటికెడు పసుపు కూడా వేసేసుకొని చిన్న గరిటెతో అయితే నేను మిర్చి పౌడర్ వేసుకున్నానండి. mutton నల్లి బొక్కకైతే బొక్కలకు అనేది కొంచెం నీసు కదండి మటన్. ఈ ఆటగూరలో మంచి కారం దిట్రసంగా వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం నేను ధనియా పొడి కూడా వేసేసి ఈ విధంగా మిక్స్ చేసి చక్కగా కలిపేసుకోవాలండి. మాడకుండా ఈ మసాలా మొత్తం పట్టేటట్టు. మసాలా అనేది ఏం లేదండి, ఇంత కొబ్బరి పొడి వేయలే, ఎలాంటి పొడులు వేయలే. ఓన్లీ రెండు టమాటా ముక్కలు ఇలా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఈ సైజులో టమాటా ముక్కలు కట్ చేసుకొని మనం ఉప్పు, కారం, ధనియా పొడిలో ఉల్లిపాయలు ఇలా మిక్స్ చేసుకొని కొంచెం సేపు మనం ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత చూడండి, మనం నీట్గా కడిగి పెట్టిన నల్లి బొక్కలని ఈ విధంగా వేసేసుకోవాలి. mutton నల్లి బొక్కలకి ఇలా మసాలా అనేది ఏమి ఉండదండి. ఉప్పు, కారం, రెండు టమాటా ముక్కలు, రెండు ఉల్లిపాయలు కూడా వేసి బాగా ఫ్రై చేసాం కదా, నల్లి బొక్కలను వేసేసి మనం ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం రుచికి సరిపడ సాల్ట్ వేసుకొని వన్ కప్పు వాటర్ వేసుకున్నానండి. ఇంకొంచెం ఒకటిన్నర కప్పు వాటర్ వేసేసుకొని మనము చక్కగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఫస్టే బాయిల్ చేసుకోవద్దండి. మనకి ఫస్ట్ బాయిల్ చేయడం మూలంగా బొక్కల సూప్ అంతా దిగిపోయి టేస్ట్ అనేది కోల్పోతుంది. మనకు కూడా నల్లి బొక్కలతో డైరెక్ట్ ఈ విధంగా చేసుకుంటే కాళ్ళు రెక్కలకు కూడా బలం ఉంటుందండి. బోన్స్ కూడా దృఢంగా అవుతాయి అంటారు డాక్టర్స్ అయినా పెద్దవాళ్ళైనా. నేనైతే కనీసం ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు పెట్టుకున్నానండి. మాడిపోకుండా one and half cup water వేసేసుకొని మనము టమాటా ముక్కలు కూడా అందులో వేసాం కదా మనము. ఎనిమిది విజిల్లు వచ్చినాక చూడండి ఈ విధంగా బాయిల్ అవుతుంది.
ఎలాంటి మసాలాలు పట్టించకుండా ఓన్లీ టమాటోతో ఉల్లిపాయలతోనే ఈ నల్లి బొక్కల కూర అయితే వండేసానండి. వన్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలండి. కొత్తిమీర ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్నది కూడా వేసుకొని గరం మసాలాతో పాటు ఇలా కలిపేసుకున్నామనుకో చాలా ఈజీ, చాలా టేస్టీగా అండి. వండరాని వాళ్ళు కూడా కుక్కర్లో ఎనిమిది విజిల్లు పెట్టి mutton nalli బొక్క కూర ఈ విధంగా వండేసుకున్నామనుకో ఎంత టేస్ట్ అంటండి అంత టేస్ట్ ఉంటుంది. ముందే దసరా పండుగ కదా, ఈ mutton nalli బొక్కల కూర వండని వాళ్ళు ఉండరు, తినని వాళ్ళు ఉండరండి. ఇలా నా టిప్స్తో నా స్టైల్లో వండండి, చాలా టేస్టీగా ఉంటుందండి. దసరా పండుగకి ఈ mutton nalli బొక్కతో తిన్నామనుకో ధూమ్ దామే అండి. వచ్చిన చుట్టాలకైనా మన ఇంట్లో వాళ్ళకైనా మీరు ట్రై చేయండి. ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.